Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్ అయితే చేసేయండి. ఈ నవరాత్రులు అందరూ చాలా బిజీగా ఉన్నారు. మ్యాక్సిమం నాన్ వెజ్ ఎవ్వరూ తినరు, చాలా వరకు వెజ్నే ఇష్టపడతారు. నేనైతే ఇవాళ తోటకూర పెసరపప్పు చేస్తున్నాను. ఇదైతే ఫేవరెట్ అనే చెప్పొచ్చు. తోటకూర ఉట్టిగా తినాలంటే చాలా కష్టం నాకు. ఇలా కొద్దిగా కాంబినేషన్తో ఏమన్నా అయితే నడిచేస్తే మా ఇంట్లో కొద్దిగా పెసరపప్పు వేసుకొని చక్కగా, నేనైతే కుక్కర్ పెట్టట్లేదు, కుక్కర్ పెడుతుంటే అస్సలు బాగోట్లేదు. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పోపు పెట్టేసుకొని ఆనియన్స్ వేసుకొని అందులో కొద్దిగా పెసరపప్పు వేసుకొని మంచిగా వేయించేసుకోండి. ఆ రూమ్ అయితే ఎంత బాగుంటుందో అసలు. పెసరపప్పు వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా చాలా బాగుంటుంది అసలు. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పెసరపప్పు ఉడికే వరకు.